సాయిరాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఈ నెల 27వ తారీఖు లోపు కనుక ఈ వీడియో నీ కంటపడినట్లయితే కనుక నువ్వు ఒక పెద్ద అవకాశం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. బాబా నేను ముందుకు వెళ్ళాలి అని అంటే కనుక నాకు అవకాశాలు రావాలి కదా బాబా, నన్ను మిగతా వాళ్ళందరూ కూడా ఎగతాళి చేస్తున్నారు, నేను ఎలా ముందుకు వెళ్ళాలి, అందరూ కూడా ఇది చేయట్లేదు, ఆ పని చేయట్లేదు, ఈ పని చేయట్లేదు, దేంట్లో కూడా సక్సెస్ అవ్వట్లేదు అని అంటున్నారు, కానీ నాకు అదృష్టం కూడా అస్సలు కలిసి రావటం లేదు బాబా, అటువంటి ఒక మంచి అవకాశాన్ని నాకు కల్పించండి అని చెప్పి మనందరము కూడా బాబా దగ్గర అడుగుతూ ఉంటామండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా ఈరోజు ఒక మంచి సందేశాన్ని బాబా పంపించారు. ఈ నెల రాబోయే 27 లోపు, ఎందుకు 27 లోపు అని అంటున్నారనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూస్తే కనుక బాబా చెప్పినట్టుగా ఈ నెలాఖరిలోపు అంటే 27 లోపు మనం ఏదైతే పెద్ద పెద్ద అవకాశాల కోసం ఒక చిన్న అవకాశం వచ్చినా కూడా అది మనకు ఒక పెద్ద అవకాశం లాగా కనిపిస్తుందండి. అంటే ఒక పెద్ద అద్భుతంలాగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఉత్సాహాన్ని కల్పించే ఒక మంచి కథని బాబా అందజేస్తున్నారండి. ఇంకా ఈ కథని వినడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనకు వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి చాలా బాగా సపోర్ట్నిస్తున్నాయక్క. పొద్దున కూడా చాలామంది ఈరోజు నేను వీలైనప్పుడు మెసేజెస్ అన్నీ కూడా చదువుతూ ఉంటానండి. ఈరోజు చూసినంత వరకు కూడా నాకు చాలా మంచి పాజిటివ్ అయిన మెసేజెస్ అండి. అక్క మీ వాయిస్ బాగుంది, వినటానికి చాలా కూడా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా క్లియర్గా చెబుతున్నారు, చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి మీ స్టోరీస్ అన్నీ కూడా అని ఎన్నో మంచి మంచి మెసేజెస్ అండి. ఎవరైతే అభిమానంతో మీరు కమెంట్స్ పెడుతూ ఉన్నారో అవన్నీ కూడా నాకు బాబాగారు ఇచ్చే ఆశీర్వాదం లాగానే తీసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే కథలోకి వెళదాం. సాధారణంగా అండి బాబా దగ్గర మనం ఎప్పుడూ కూడా ఒక విషయం గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. అంటే ఈ నెల స్టార్ట్ అయింది ఫస్ట్ తారీఖున చాలామంది కూడా అండి ఇంట్లో పూజలు చేసుకోవడం కానీ గుడికి వెళ్ళడం కానీ వెళుతూ ఉంటారు. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్నప్పుడైనా సరే అక్క మన పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు, ఈరోజు 1వ తారీఖు కదమ్మా దీపారాధన చేసుకో, ఇలా ఇల్లు చక్కగా శుభ్రంగా పెట్టుకో, పూజ గుడికి వెళ్ళిరా, ఒక దీపారాధన గుళ్ళో కూడా ఒక దీపం వెలిగించరా అని చెబుతూ ఉంటారు. అలాంటిది ఎందుకోసం అండి మనకి ఆ నెలంతా కూడా కనీసం మన సంవత్సరం తరబడి మనకు జరగబోయే విషయాల గురించి మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ తారీఖున ఎందుకు అలా చేయమంటారు పెద్దవాళ్ళు అని అంటే, ఈ నెలంతా కూడా మనకి ఎలాంటి దోషాలు లేకుండా ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండటం కోసం మనం అలా చేస్తూ ఉంటామండి. అలాగే ఫస్ట్ తారీఖు రోజున బాబా ఒక మంచి సందేశాన్ని మనకు పంపిస్తున్నారండి ఈ రోజున. నిజంగా అండి ఈ నెల 27 లోపు కనుక ఈ వీడియో మన కంట పడింది అని అంటే నిజంగా అదృష్టమేనండి. 27వ తారీఖు మనకి చివరి గురువారం అండి. అంటే ఈ నెల ఫస్ట్ రోజు మనం ఈ వీడియో చూస్తున్నాము. నెల ఆఖరి లోపు, నెల ఆఖరి గురువారం నాడు 27 అంటే ఒకటి గురువారం మటుకే కాదండి, ఇంకా కూడా మనకి 27 అంటే 27 నక్షత్రాలకి సంబంధించిన ఒక విషయంగా ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడూ కూడా బాబాగారికి ఇష్టమైన 9 అనే సంఖ్య అండి. 9 అంటే నవవిధ భక్తి విధానాల గురించి బాబా మనకి చెప్పిన ఒక విషయం అండి. అంటే 27 కనుక మనం కూడి సింగిల్ డిజిట్లోకి మార్చుకుంటే మనకి 9 అనే సంఖ్య వస్తుందండి. 9 అంటే నవగ్రహాలకి సంబంధించిన ఒక సంఖ్యగా ఉంటుంది. అంతేకాకుండా బాబా చెప్పినట్టుగా నవవిధ భక్తి విధానాల గురించి ఆలోచిస్తూ బాబా మనకి ఈ సందేశాన్ని మనకి పంపిస్తున్నారండి. ఇంకా బాబా చెప్పే కథ ఏంటో విందామండి. సాధారణంగా అండి ఎంతోమంది బాబా భక్తులు ఉంటూనే ఉన్నారు. అలాంటి బాబా భక్తులందరికీ కూడా అండి నిజంగా మనం చాలామంది అంటూ ఉంటారు, గుడికి వెళ్ళినప్పుడల్లా భక్తులందరూ కూడా బాబా భక్తులు చాలా నిదానంగా ఉంటారని, ఎవరితో అయినా సరే ప్రేమతో మాట్లాడగలిగే స్వభావం అనేది వాళ్ళకు ఉంటుంది అని చెప్పి అక్కడ గుళ్ళో వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా అండి, మనకి చెన్నైలో వైద్యనాథ సాయిబాబా గారి గుడి గురించి మనం చెబుతూ ఉన్నాం కదా, అక్కడ వాళ్ళు అంటూ ఉంటారండి. నిజంగా అలాంటి వాళ్ళని చాలామందిని నేను అక్కడ చూశానండి. ఎప్పుడు కూడా చక్కగా ప్రశాంతంగా బాబాను తలుచుకుంటూ సాయిరాం సాయిరాం అని అనుకుంటూ ఎంతో బాగా మాట్లాడతారు. ఆ గుడి ఓనర్ కూడా అండి చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారక్క. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఆ ఫోటో మనం తీసుకోవడానికి కానివ్వండి, బాబాకి దర్శనం చేసుకోవడానికి కానివ్వండి, ఎలాంటి అవకాశాలు మనం అడిగినా కూడా ఆయన ఆ ఓనర్ కల్పిస్తున్నారు అని. నిజంగా అండి ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదమే. అలాగే ఈ కథలో అండి ఒక బాబా భక్తుడండి. ఆ బాబా భక్తుడు ఎప్పుడు కూడా అండి గుడికి వెళ్ళినా కూడా విచారంగానే వెళుతూ ఉంటాడు. గుడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు విచారంగానే వెళుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా అండి ఎందుకు గుడికి వెళుతూ ఉంటాం మనం, మనసేమీ బాగోలేదు అని చెప్పేసి మనం గుడికి వెళ్ళైనా సరే కూర్చుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అని మనశ్శాంతి కోసం మనం గుడికి వెళుతూ ఉంటాం. కానీ అలాంటి సమయంలో కూడా అక్కడికి వెళ్ళంగానే విచారంగా వెళ్ళటం, బాబా మీద కోపంతో నేను ఈరోజు బాబాతో మాట్లాడకూడదని వెళ్ళటం అలా చేస్తూ ఉంటారండి చాలామంది. ఇది చాలా తప్పు అన్నమాట. నిజంగా అలా అనుకున్న ఒక భక్తుడికండి అలా అనుకుని లోపలికి వెళతాడు. ఒక 2-3 వారాలు అతను అలాగే మాట్లాడకుండానే వచ్చేసాడండి. అంటే కోపంగానే, ఎందువల్ల అంటే బాబా మీద కోపం, అతనికి ఎలాంటి ఒక చిన్న విషయం కూడా మంచిగా జరగటం లేదు అని బాధపడుతూ ఉంటాడండి. అలాంటి ఒక భక్తుడికండి బాబా కలలో కనిపించి ఎందుకు అతను ఇలా విచారంగా ఉంటూ ఉన్నాడు, బాబా ఎందుకు బాబా నిజంగా బాబాకి ఇష్టమైన ఒక భక్తుడై ఉన్నాడు, కానీ అతని అవకాశాలను కానీ అతనికి ఎలాంటి అవకాశాలు కల్పించలేదు అని చెప్పి భక్తుడు ఎందుకు బాధపడుతున్నాడు అనే ఒక విషయాన్ని ఈరోజు బాబా ఒక కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఒక ఊర్లో అండి ఒక వ్యాపారస్తుడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడండి. అతను నిజంగా వ్యాపారస్తుడికి ఎవరికైనా సరే ఈరోజు నాకంటే కనిపించిన ఒక వ్యక్తికి, అంటే ఒక కష్టపడే వ్యక్తి, ఒక చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాడికో, లేదంటే ఒక భిక్షాటన ఒక అడుక్కునే ఒక అతనికో సహాయం చేసే ఒక మంచి గుణం అనేది అతనికి ఉందండి. అతను ఏం చేస్తాడంటే ఆ వ్యాపారస్తుడు మామూలు రూపంలో వెళ్ళి, అంటే సాధారణమైన ఒక వ్యక్తిలాగా వెళుతూ రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు ఒక అడుక్కునే ఆయన అండి అతని దగ్గరికి వచ్చి, అయ్యా నాకు ఏదైనా దానం చేయండి, నేను భోజనం చేసి 2 రోజులు అయ్యింది అని చెప్పి అడిగినప్పుడు ఆ వ్యాపారస్తుడు, ఎందుకయ్యా నువ్వు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఎందుకు ఇలా అడుక్కుంటున్నావు, నువ్వు ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఇలా అడుక్కోవడం నీకు కష్టంగా అనిపించటం లేదా అని అతను ఆ వ్యాపారస్తుడు అడుగుతాడండి. అడిగినప్పుడు, అయ్యో నేను అడుక్కోవడం అనేది నాకు నచ్చటం లేదు, నేను ఎంతో కష్టపడి ముందుకు రావాలని జీవితంలో విసిగి చెంది ఏ పని దొరకక, అంటే దొరికిన పనులన్నీ కూడా లాస్ అయిపోయి చాలా నష్టాల పాలైన తర్వాతే నేను ఈ పరిస్థితికి వచ్చాను అని ఆ అడుక్కునే అతను చెప్తాడండి. చెప్పినప్పుడు ఆ వ్యాపారస్తుడికి నిజంగా చాలా జాలి అనిపిస్తుంది. అనిపించినప్పుడు వెంటనే అడుగుతాడండి ఆ అతన్ని, సరే అయితే నీకు ఒక బిజినెస్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ఇస్తాను, నాతో పాటు వస్తావా అని అన్నప్పుడు, ఏంటి ఎవరో తెలియదు ఎందుకు ఇలా అంటున్నాడు ఈయన అని అన్నప్పుడు, సరే అయితే ఆయన పిలుస్తున్నాడు కదా, సరే వెళదాం, చూడడానికి మంచి అతనిలా కనిపిస్తున్నాడు అని సరే అని అతను వెనకాల వెళ్తాడండి. అతనికి ఒక చాలా పెద్ద పొలం ఉందండి. ఆ పొలంలో ధాన్యాన్ని పండిస్తూ ఉంటాడు. ఆ ధాన్యాన్ని ఆ సంతకి తీసుకువెళ్ళి అమ్ముకుని తీసుకురావాలన్నమాట. అలాగా అతనికి చాలా పెద్ద పెద్ద వ్యాపారం చేసే వ్యాపారాలలో ఇది కూడా ఒకటండి. అలాంటి బిజినెస్ని అంటే అండి అన్నీ కూడా ఎన్నో రకాల మూటల్ని, ఎన్నో వందల మూటల ధాన్యం అనేది, ఎన్నో వేల ఎకరాల పొలం అనేది అతనికి ఉందన్నమాట. చాలా పెద్ద ధనవంతుడు అనమాట. అలాంటి విషయాలన్నీ కూడా నువ్వు చూసుకోవాలి దగ్గరుండి, సంతకు వెళ్ళి అమ్మటం కానీ, లేదంటే అవి షాప్స్కి వేసే పని కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు మట్టుకే చూసుకోవాలి. అలాంటి బాధ్యత, పెద్ద బాధ్యతను నీకు ఇస్తున్నాను నేను ఈరోజు అన్నప్పుడు అతనికి చాలా పెద్ద షాక్ అనిపిస్తుందండి. అయ్యా నేను ఎవరినో నాకు తెలియదు, మరి ఇలాంటి బాధ్యత నాకు ఎందుకు అప్పగిస్తున్నారు అని అంటే, నువ్వు అంటున్నావు కదా ఇంతవరకు కూడా నాకు ఏ మంచి జరగలేదు, నీకు అవకాశాలు వస్తే కనుక నేను కష్టపడ్డాను, నాకు ఏమి మంచి జరగలేదు అంటున్నావు కదా, అందుకనే నేను కూడా ఒక అవకాశం ఇద్దామని అనిపించింది అని అతను చెప్తాడండి. చెప్పినప్పుడు సరే అని ఇంకా సరే అని రేపటి నుంచి పనిలోకి రా అని చెప్పి చెప్తాడండి. కానీ ఒక కండిషన్ పెడతాడండి ఆ వ్యాపారస్తుడు. ఏమని అంటాడు అని అంటే, అతనికి జీతం మీద ఆ వ్యాపారాన్ని అతనికి ఇవ్వటం లేదండి. నిజంగా ఈ వ్యాపారంలో నువ్వు ఒక్కడవే కష్టపడతావు కాబట్టి ఆ ధాన్యాన్ని పండించడం కానీ, పండించిన దగ్గర నుంచి సంతకు తీసుకువెళ్ళడం కానీ, ఇంకా మనుషులు అతనికి సహాయం చేసే వాళ్ళు ఉన్నా కూడా మొత్తం కష్టపడేది నీదే, నువ్వే కష్టపడుతున్నావు కాబట్టి 95% అంటే 95% ఆ లాభాన్ని నువ్వు తీసుకో, ఒక 5% మటుకు లాభాన్ని నాకు ఇవ్వు అని చెప్పి ఆ వ్యాపారస్తుడు అడుగుతాడండి. ఏంటి ఈ వ్యాపారస్తుడు చాలా పిచ్చోళ్ళలాగా అనిపిస్తున్నాడే, 95% నాకు ఇస్తానంటున్నాడు, ఈ ఒక 5% మటుకు నాకు ఇస్తే చాలని అంటున్నాడే, చాలా అమాయకుల్లాగా కనిపిస్తున్నాడే అని చెప్పి అతను మనసులో గొణుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత రోజు హడావుడి హడావుడిగా చక్కగా మంచిగా డ్రెస్ చేసుకొని అతను చెప్పినట్టుగా ఆ పనులన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటాడండి. అతను అలాగే అతని పనుల్లో కూడా చాలా లాభాలు చూస్తాడు. ఆ లాభాలలో 95% అతను తీసుకుంటూ ఉంటాడు. ఒక 5% మటుకు ఆ ఓనర్కి ఇస్తూ ఉంటాడండి. ఇంకా అలా జరుగుతూ ఉన్న రోజులలో కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత అండి అతనికి ఏమనిపిస్తుంది అని అంటే, అవును కదా, ఇతను వ్యాపారస్తుడు నాకు ఇలాగా ఈ అవకాశాన్ని ఇచ్చాడు, కానీ ఇందులో అంతా కూడా నేనే కదా కష్టపడేది, నాకు అది ఆ 5% కూడా ఎందుకు ఇవ్వటం అతనికి వేస్ట్ కదా అన్న ఒక దురుద్దేశం అనేది అతనికి వస్తుందండి. అటువంటి ఒక ఆలోచన అనేది అతనికి వస్తుందన్నమాట. ఇంకా అనుకుంటాడనమాట. ఇంకా ఆ వ్యాపారస్తుడు వచ్చి అడుగుతాడనమాట ఇతన్ని, అతని మనసులో పడింది అయినా సరే సార్ నేను మీతో ఒక విషయం నేను మాట్లాడాలి, నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి కష్టపడుతున్నాను చాలా వరకు కూడా, అలాంటి లాభాన్ని నేను ఒక్కడిని 100కి 100% నేను తీసుకోకుండా మీకు ఎందుకు ఇవ్వాలి అని. అసలు ఆ అవకాశం ఇచ్చింది ఆయనండి. అలాంటి పొలంలోంచి ధాన్యాన్ని పండించడం కానీ వేరే ఊరికి పంపించడం కానీ ఈ కష్టం గురించి తెలిసి అతనికి 95% ఇచ్చినా కూడా ఆ ఒక్క 5% గురించి కూడా ఇతను ఆలోచిస్తూ ఉన్నాడండి. మనిషి స్వభావం అనేది చూడండి ఫ్రెండ్స్, రోజులు మారే కొంది డబ్బు అనే ఆశ అనేది మనుషుల్ని ఎలా మార్చేస్తుంది అని. అలాంటి ఒక అవకాశం అనేది నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పి ఇంకప్పటి నుంచి మానేస్తాడండి. మొత్తం కూడా కష్టపడి నేనే తీసుకుంటాను అని అన్న ఆలోచన అనేది అతనికి వస్తుందన్నమాట. ఈ కథని ఆ భక్తుడికి బాబా చెప్తాడనమాట ఆ కలలో. దీని ద్వారా మనకి ఏమనిపిస్తుంది అని అంటే, భగవంతుడు మనకి ఎంత చేసినా కూడా 100కి 100% మనకి ఇచ్చినా కూడా అండి, ఒక్క 5% అయినా సరే మనం ఇంత కష్టపడుతున్నాం అయినా సరే బాబా కానీ దేవుడు కానీ మనకి ఏ సహాయం చేయలేదని అనుకుంటున్నామండి. కానీ అవకాశాలు వచ్చేది ఎవరి వల్ల అండి? అసలు ఈ భూమి మీద పుట్టుకనిచ్చింది ఎవరు? ఆ భగవంతుడే కదా. ఆ తర్వాత మంచి కాళ్ళు చేతులు ఇచ్చాడు, చక్కగా అందంగా అందంగా కనిపించే ఒక శరీరాన్ని మనకి కల్పించారు. అందులో చక్కగా ఏ లోటు లేకుండా చక్కగా మనం శ్వాసించే ఒక గాలి దగ్గర నుంచి, పీల్చే గాలి దగ్గర నుంచి కూడా నిజంగా అన్నీ కూడా ఆ దేవుడు మనకి ఇచ్చినవేనండి. ఇప్పటి వరకు కూడా దేవుడు నువ్వే నాకేం చేసావు, ఏమిచ్చావని మనం అడుగుతున్నాం. కానీ ఇంతవరకు ఒక చిన్న విషయమైనా సరే మనం న్యాయంగా ఎక్కడ ఒక్క చోట మనం పొరపాటు చేస్తూ ఉంటామండి, భగవంతుడు ఎంత సహాయం చేసినా కూడా. అందువల్ల ఆ భగవంతుడి అతన్ని, ఆ భక్తుడిని అర్థం చేసుకొని ఆ విచారానికి గల కారణం పోగొట్టడం కోసం ఈ కథని ఆ భక్తుడికి తెలియజేస్తున్నారండి బాబా. నిజంగా అండి, బాబా ఎప్పుడైనా సరే కొంచెం ఏదైనా మనకి అనుకున్న సమయానికి చేయకపోయినా సరే, అనుకున్న సమయానికి డబ్బులు అందించకపోయినా సరే, బాబా ఏం చేశాడు, భగవంతుడు ఏం చేశాడని భగవంతుడిని నిందిస్తున్నాం. కానీ ఈ రోజు వరకు మనం ఒక మనిషిగా ఈరోజు పుట్టాము అని అంటే, మనిషి జన్మ అనేది చాలా అపురూపమైన ఒక జన్మ అండి. మిగతా జన్మలతో కానీ మిగతా మనుషులతో కానీ పోల్చుకుంటే మన జన్మ అనేది, మనం బతికే ఈ బతుకు అనేది చాలా వరకు కూడా అద్భుతమైన ఒక బతుకు. ఆ భగవంతుడు మనకిచ్చిన వరమని మనం బతకాలే కానీ ఎప్పుడూ కూడా విచారంగా ఉండకూడదు. ఒక 5% నీకు ఏదైనా సరే కొంచెం తక్కువగా అనిపించినా, ఒకవేళ జరగకపోయినా ఎవరిని నిందించకూడదు. ఎదుటి వాళ్ళకి అసలు అనుకుంటే అండి ఈ 195% దేవుడికి ఇవ్వాలి, ఒక 5% మనకి లాభాన్ని మనం చూసుకోవాలి. కానీ మనం అలా లేము కాబట్టి చాలా స్వార్థంగా రోజులు మారే కొద్దీ చాలా స్వార్థంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని తగినట్టుగా మన మనస్తత్వం అనేది మారుతూ ఉంది. అలాంటి మనస్తత్వం వద్దు నాయన, నిజంగా నువ్వు కష్టపడే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది నేను నీకు అందిస్తాను అని చెప్పి నిజంగా ఆ నవవిధ భక్తి విధానాల గురించి మనకు తెలియజేస్తూ, అంటే 27వ తారీఖున చక్కగా గురువారం వచ్చిందండి. ఆ రోజు అంటే ఆ రోజు లోపు మీరు ఈ వీడియో కనుక ఎప్పుడైతే చూస్తారో ఆ రోజున చక్కగా మీరు 27వ పేజీలో అంటే సాయి సచ్చరిత్రలో 27వ పేజీలో ఏమైతే ఉందో అది ఆ పేజీని మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి చదవండి ఫ్రెండ్స్. చదివితే కనుక నిజంగా మీకు కూడా అద్భుతాన్ని బాబా ఒక మంచి మంచి అవకాశాలని మీకు కనిపిస్తూ ఉంటారండి. దేని గురించి మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు అని తెలియచేయడం కోసం ఈ కథను అందిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరాం.